రైతులకు ముందుగా నమస్కారం అండి. ఈరోజు కడప జిల్లా బద్వేలులోని మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ గొర్రెలు, మేకలు రేట్లు ఎలా ఉన్నాయి, వాటి వివరాలు రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే పండగ ఒక నెల ముందే ఉంది కాబట్టి ఇంకా నెల ముందులో రేట్లు ఎలా ఉన్నాయి, గొర్రెలు కానీ మేకలు కానీ వాటి రేటు వివరాలు అవన్నీ మనం చూస్తాం. ఇప్పుడు మీకు కావాల్సిన వాళ్ళు మన ఛానల్ను చూడండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ లైక్ చేసి వీడియో చూడండి. ఏం చెప్తున్నా అయ్యా? రా ఇంకో రా. ఏం చెప్తున్నావు అయ్యా?
32,000 చెప్పాను.
జత జత 32,000.
32,000.
ఇక్కడ ఉన్న పొట్టేలు వచ్చేసి జత 32,000గా చెప్తున్నారు. మీరు చూసుకోవచ్చు. పొట్టేలు మాత్రం బలంగానే ఉన్నాయి. ఎందుకంటే పండగ మూమెంట్ కాబట్టి కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటుంది. మేకపోతులు ఇయ్యే ఎంత? 24.5 జత. ఇక్కడ చూస్తున్న మేకపోతులు వచ్చేసి జత 24,000గా చెప్తున్నారు. మనం బేరం ఆడుకోవచ్చు. బేరం ఆడుకుంటే ఇంకా తగ్గిస్తారండి. ఏం చెప్తాను రా? ఏం చెప్తాను?
మాలేసినావు, నీకేం పని స్వామి ఇది?
లైవ్ బెటర్ అనేది.
ఏం చెప్తాను స్వామి? రెడ్
18,000 చెప్పిన స్వామి.
జత జత 18,000గా చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్న మేకపోతులు వచ్చేసి జత 18,000గా చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్న తెల్ల పొట్టేలు వచ్చేసి జత ఏం రేటు చెప్తున్నారో రైతుని అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నారు స్వామి? 45,000 జత. చాలా ఎక్కువ చెప్తున్నారు కదా స్వామి, పోతాయా?
అడుగుతాము స్వామి, అడగండి మీరు.
ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటి సంత వచ్చేసి కడప జిల్లా బద్వేలు మార్కెట్ అండి. ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ సంత జరుగుతూ ఉంటుంది. ఇక్కడ రేట్లు కూడా నార్మల్ రేట్లే ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ శాతం రైతులే వస్తారు ఇక్కడికి. ఇంకా వారం, ఇంకా నెల రోజులు ముందుగానే పండగ వాతావరణం నెలకొనింది ఇక్కడ సంతలో. రేట్లు అయితే నార్మల్గానే ఉన్నాయి ఇప్పటికైతే. ఇంకా పండగ సీజన్ దగ్గర పడే కొద్దీ ఇంకా రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఇక్కడికి వచ్చేసి తెల్ల పొట్టేళ్ళు, ఎర్ర పొట్టేళ్ళు, మేకపోతులు ఇవే ఎక్కువగా వస్తాయి. ఎక్కువ శాతం ఇవే వస్తాయి. ఇక్కడ చూడండి, నల్ల పొట్టేలు ఉంది. ఇది రేట్ ఎంత చెప్తున్నారు అడుగుదాం. స్వామి ఎంత చెప్తున్నావు? పొట్టేలు ఎంత చెప్తున్నావు?
నాది కాదులే.
ఎంత చెప్తున్నారు?
18.
18,000గా చెప్తున్నారు.
ఏం చెప్తాడు? 27 చెప్తున్నాను.
తెల్లబొట్టలు వచ్చేసి 27,000కి చెప్తున్నారు జత.
సాయం చేస్తాలే అయితే ఆటోలో పోయడము, ఇంటికాడ తింటాము. అసలు అంటే అసలు నువ్వే ఉంటే అసలు ఎందుకు?